హాయ్ అండి, welcome to Cherry Fashions and Lifestyle. ఎలా ఉన్నారు అందరూ? నిన్న షార్ట్స్ చూసారా? సర్వపిండిది ఎంతమంది చూసారు? ఈ వెదర్ కంటిన్యూస్ రెయిన్స్ అయితే ఘోరంగా ఉన్నాయండి. ఈ రెయినీ వెదర్కి, చల్లని వాతావరణానికి ఇట్లాంటి రెసిపీస్ అయితే సూపర్గా సెట్ అవుతాయి. బజ్జీలు, sarvapindi, ఇంకా ఏమంటారు పోహా, ఇట్లా చాలా బాగుంటుందండి వెదర్కి. యాక్చువల్గా ఇటు తెలంగాణ సైడ్ అయితే sarvapindi మోస్ట్ ఫేమస్ అనమాట. మా సైడ్ మెయిన్గా బ్రేక్ఫాస్ట్లో తింటాము, డిన్నర్లో తింటారు, స్నాక్స్ లాగా పిండి ఒక్కసారి కలిపేసి పెట్టుకొని రోజు రెండు బిళ్ళలు పెట్టుకొని కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ముందుగా ఇందులోనైతే ఒక three cups of rice flour తీసుకున్నాను. దానికి తగ్గట్టుగానే ఆనియన్స్ అయితే ఎక్కువ వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ ఉంటుంది మెయిన్. కానీ కొన్ని వీడియోస్ చూస్తున్నా, అందులో ఉల్లిగడ్డలు లేవు, ఏం లేవు, దాన్ని sarvapindi అని అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. అంటే నా వంటలు కూడా అందరు అట్నే అనుకుంటారేమో, కానీ ఒరిజినల్ రెసిపీ అయితే ఇది. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది సర్వపిండిది. నేను ఏం చేశానంటే పచ్చిమిర్చి పేస్ట్ వేసాను, అందుకని కారం కొంచెమే వేసాను. నానబెట్టిన శనగపప్పు, పల్లీలు, నువ్వులు, కొత్తిమీర, కరివేపాకు. అండ్ పచ్చిమిర్చిలో కూడా నేను కరివేపాకు పేస్ట్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే మనము కరివేపాకు ఎంత తింటే అంత మంచిది కాబట్టి. పే ఇంకా ఆకులు అయితే కొంచెం పక్కకు తీస్తానని అది పేస్ట్ చేసేసి అది కర్రీస్లో అదే వాడతాను. ఇట్లాంటి స్నాక్స్ వాటిలలో కూడా వేస్తాను అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ ఇంకా ఇవన్నీ మిక్స్ చేసుకోవాలన్నమాట. మంచిగా వాటర్ వేసేసి గట్టిగా, అంటే బాగా కొంచెం సాఫ్ట్ do లాగా ఉండాలి ఉండాలి. చూసారా మా ఇంట్లో చెట్టు, క్యాప్సికమ్ చెట్టు ఎంత బాగుందో, తొట్టులోనే పెరుగుతుందండి క్యాప్సికము. చూడండి ఎంత బాగుందో. బచ్చలి తీగ అండ్ క్యాప్సికమ్ చెట్టు రెండు ఒకటే తొట్టిలో అయితే వస్తున్నాయి అన్నమాట. నేనైతే ఫస్ట్ టైం చూడడము. ఏదో అట్లా వేస్తే అది అయితే స్టార్ట్ అయిపోయింది, మొలకొచ్చింది. చూపిస్తాను మొత్తం మంచి ఫ్రూట్ తయారయ్యాక క్యాప్సికమ్. ఇలా పిండి అయితే ఇప్పుడు తడిపి పెట్టుకోవాలి దాన్ని. తర్వాత sarvapindi గిన్నెలు దొరుకుతాయండి మనకి బయట, గిన్నెల షాప్స్లలో అయితే దొరుకుతాయి. కొంచెం ఆయిల్ వేసేసుకొని వాటిని పల్చగా అట్లా చేత్తోనే వెత్తుకోవాలన్నమాట. నాకు జొన్న రొట్టె చేయరాదు కానీ ఈ sarvapindi అయితే చేస్తుందండి. అదేందో కానీ ఎన్నిసార్లు ట్రై చేసినా నాకు జొన్న రొట్టె రాదు, అందుకని నేను నా స్టైల్లో అయితే అది అలా చేస్తాను. ఇదైతే ఇప్పుడు ఇట్లా ఒత్తేసుకొని మంచిగా మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. అంటే మంచిగా మొత్తం అప్ప కాలాలి కదా, అందులో నూనె పోసుకొని అయితే మంచిగా కాల్చుకోవాలండి. కాల్చుకొని తినడమే. యాక్చువల్గా ఇది నెక్స్ట్ డే తిన్నా కూడా సూపర్ ఉంటుందండి. మా డాడీ అంటాడు ఏంటంటే అది టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అని చెప్పేసి అంటాడు. అయితే ఇలా క్రిస్పీగా అయితే కాల్చుకోవాలండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends.